సంగారెడ్డి పట్టణంలో విశ్వకర్మ విశ్వ బ్రాహ్మణ ఐక్య సంఘం ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. సంఘం నాయకుడు అశోక్ చారి నేతృత్వంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి బీసీ జిల్లా అధికారి జగదీశ్వర్, తెలంగాణ రాష్ట్ర యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు క్యాలెండర్ను ఆవిష్కరించి సంఘం చేపడుతున్న కార్యక్రమాలను ప్రశంసించారు. విశ్వకర్మ విశ్వ బ్రాహ్మణుల ఐక్యత, సామాజిక సేవలు, యువతలో చైతన్యం పెంపొందించడంలో ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. సాంప్రదాయ వృత్తులను కాపాడుకుంటూనే ఆధునిక సామాజిక అవసరాలకు అనుగుణంగా ముందుకు సాగాలని సూచించారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శేఖర్ బ్రహ్మన్నతో పాటు సంఘ సభ్యులు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సంఘ భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తూ సామాజిక సేవా కార్యక్రమాలను మరింత విస్తరించేందుకు కృషి చేయాలని నేతలు తెలిపారు. క్యాలెండర్ ఆవిష్కరణతో సంఘ కార్యకర్తల్లో ఉత్సాహం పెరిగిందని నిర్వాహకులు చెప్పారు.
మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. ఇది మామూలు ముచ్చట కాదు. ఆనాడు విశ్వకర్మ చేసినటువంటి అద్భుతం, ప్రపంచాన్ని నిర్మించినటువంటి విశ్వకర్మ, దేవలోకాన్ని నిర్మించిన విశ్వకర్మ, ఆ పుష్పక విమానం నిర్మించిన దేవ మన విశ్వకర్మ, అదేవిధంగా ఓడలు నిర్మించినటువంటి విశ్వకర్మ, ఈ ప్రపంచానికి దిక్సూచి, ప్రపంచానికి ఒక మంచి మంచి దారిలో చూపించినటువంటి విశ్వకర్మ వారసులు ఇంతమంది రావడం అనేటువంటిది కూడా చాలా శుభారంగా భావిస్తున్నా. ఈరోజు వీళ్ళు పడేటువంటి కష్టాలు చాలా భయంకరమైన కష్టాలను, దాన్ని వాళ్ళు ఉన్న స్థితి నుంచి ఉండవలసిన స్థితికి తీసుకోవాలనేటువంటి దాని మీద బీసీ బీసీ సంక్షేమ శాఖ అద్భుతంగా పనిచేసి మా జగదీశ్వర్ సార్ అయితే అన్ని కులాలకు బీసీలకు సంబంధించిన అన్ని కులాలను కూడా ఐక్యపరిచి వాళ్ళకి సంబంధించిన ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి రాయితీల విషయంలో కానీ, వాళ్ళకు ఉన్నటువంటి సబ్సిడీల విషయంలో కానీ పూర్తిగా పూర్తి స్థాయిలో సహకారం అందించి యావత్ భారతదేశానికి సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి పట్టణం ఉన్నటువంటి సంగారెడ్డి ప్రాంతం ఉన్నటువంటి విశ్వకర్మలు ప్రపంచానికి ఆదర్శం కావాలనే విషయాన్ని కూడా మరొకసారి భగవంతుని కోరుకుంటాం. ఎందుకంటే వాళ్ళ లోపల ఉన్నటువంటి అద్భుతమైనటువంటి నైపుణ్యం ఉంది, ప్రపంచం ఎక్కడ లేని నైపుణ్యం మన విశ్వకర్మ లోపల ఉంది కనుక ఈ నైపుణ్యాన్ని ఇంకా ప్రభుత్వం కూడా సహకారం అందిస్తే అత్యున్నత స్థాయికి వస్తారనేటువంటి దాని మీద మా అశోక్ అన్న నిజంగా చెప్తున్నా కదా, చాలా సంతోషం. అశోకుడు అంటే మామూలు ముచ్చట కాదు, ఆయన ప్రతి చర్య కూడా విశ్వకర్మ యొక్క జీవితం యొక్క ఉన్న స్థితికి తీసుకోవాలనేటువంటి దాన్ని నిర్విరామం కృషి చేస్తున్నటువంటి మా అశోక్ అన్న చేసేటువంటి అద్భుతమైన కార్యక్రమానికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. చాలా మంది ఈ క్యాలెండర్లు చూస్తున్నారు కానీ నేను ఒకటి కోరుకుంటే ఏంటంటే సంగారెడ్డి జిల్లా లోపల మనం స్టాచ్యూ విశ్వకర్మ స్టాచ్యూ పెడతాం కదా, మనం కూడా ఏదో ఒక రోజు స్టాచ్యూ పెట్టేటువంటి స్థాయికి రావాలనేటువంటి దానిలో కృషి చేస్తున్నటువంటి అశోక్ అన్నకు నేను మరొకసారి హృదయపూర్వకమైన దాన్ని పక్కకున్న.